మేము చెప్పాము. ఎందుకంటే పెద్ద షెడ్ వేసాము, పెద్ద షెడ్ తీరింది మన టైం పడుతుంది.
ఖైరతాబాదులో ఈ కైలాసం నందు డెబ్బై సంవత్సరాల సృష్టించిన డెబ్బై సంవత్సరాలలో నాకు తెలిసినటువంటి ఇంతమంది భక్తులు ఎప్పుడు రాలే.
దాటి ప్రకారం ఫస్ట్ పదో రోజు ఉంటుందని అందరూ తెలియజేశాము. కాబట్టి దయచేసి ఎవరి దగ్గర రానికి ప్రయత్నం చేయకండి. ప్రతి మనవి, ఎవరి దగ్గర రానికి ప్రయత్నం చేయకండి.
మనం ఖైరతాబాదు ఒక రికార్డు సృష్టించినాము.
పనులు చాలా ఉన్నాయి. ఇంకా వినాయకుడి సైడ్లో అవన్నీ చేద్దాం కాబట్టి కొంచెం మేలుకుంటున్నాము.
డెబ్బై అడుగుల వినాయకుని పెట్టి లక్షలాది మంది, దాదాపు ముప్పై నలభై లక్షల మంది దర్శించుకోరు. ఒక పది ఇరవై లక్షల మంది దర్శించుకోకుండా వెళ్ళిపోయారు.
దయచేసి గమనించుకోండి, ఎవరికి నిద్రకుండా
ఇక్కడ ప్రశాంతంగా ఈ రోజు వరకు ఎలాంటి ఇబ్బంది జరగలేదు.
ముందు సాగేటట్టు చూడండి. ఎందుకంటే అనంత చతుర్దశి రేపు మంగళవారం రోజు మన వినాయకుడు జీవం కాబట్టి ఈ రోజు తొమ్మిది గంటల తర్వాత పన్నెండు గంటలకు కలశాన్ని కట్టిస్తాము.
ప్రభుత్వం వారి సహకారము, బస్తీ ప్రజల సహకారము, ఇక్కడ all departments, police department, water works, అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళ సహకారంతో ఈరోజు మనము ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము.
కలశాన్ని కట్టించిన తర్వాత వినాయకుడిని
ఈరోజు కార్యక్రమం ఏంటంటే
లిఫ్ట్ చేసి అంటే ట్రాలీలో పెట్టి మొదలవుతుంది.
సరిగా ఎనిమిది గంటల ప్రాంతంలో కలశాన్ని కదిలిస్తాం మేము.
రేపు ఉదయం ఆరు గంటలకు ఈ వినాయకుడు ఊరేగింపు కార్యక్రమం నుంచి బయలుదేరుతుంది.
కలశ పూజ కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత తొమ్మిది గంటలకు ఆ మహాఆరతి సమాప్తమవుతుంది.
రెండు గంటల లోపల పూర్తి కావాలని ఎందుకంటే కొంతమంది ఎందుకంటే ఏ టైంలో పడుతుందో తెలియదు.
దాని తర్వాత పన్నెండు గంటలు పదకొండు పన్నెండు మధ్యలో ఈ ట్రాలీ పైనే భగవంతుడు, ఈ ట్రాలీ పైనే భగవంతుని నిమ పెడతాము.
అందరూ తెలియజేస్తా ఉన్నాము. మీరు మీడియా మాధ్యమం ద్వారా వినాయకుడు ఏ విధంగా అంటే అందరూ చూడవచ్చు.
దానికన్నా ముందు చిన్న ట్రాలీ వస్తుంది. ఈ ట్రాలీ వారు దాదాపు ఇరవై సంవత్సరాల నుండి దండమూరి వెంకటరత్నం గారు మనకు ఇరవై సంవత్సరాల నుండి ఉచితంగా ఇస్తున్నారు.
ఎక్కడెక్కడ ఎట్లా ఉంది అందరూ చూడవచ్చు. మరి వినాయకుడికి ట్రాలీ యొక్క ట్రాలీ కూడా విజయవాడ నుంచి వెంకటరత్నం గారని భక్తులు పంపిస్తున్నారు.
ఆయన ఆయనకు మా ధన్యవాదాలు. మరి బాబీ గారు, లక్ష్మీ నరసింహ ట్రాన్స్పోర్ట్ బాబీ గారు, వారి చిన్న విగ్రహాలు శ్రీనివాస కళ్యాణము, మరి శివపార్వత కళ్యాణము దాన్ని తీసుకోవడానికి బాబీ గారికి ట్రాలీ వస్తుంది.
దాదాపు పంపిస్తారు. వారితో ఉన్నారు, హైదరాబాద్ లో వెంకటపల్లి ఉన్నారు. వారు ఆ డ్రైవర్ భాస్కర్ గారు, మరి ట్రాలీ వచ్చి ట్రాలీ ట్రాక్టర్ క్రేన్ వచ్చి సూపర్ క్రేన్ వారు గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ క్రేన్ లో వినాయకుడు లిఫ్ట్ చేయడం జరుగుతూ ఉందన్నమాట.
దాని తర్వాత మన వినాయకుని దీనిపైన ట్రాలీ పైన పెడతాము. ట్రాలీ పైన పెట్టినాక రెండు గంటలు వెల్డింగ్ కార్యక్రమం ఉంటుంది.
మోడర్న్ క్రేన్ వారు సూపర్ క్రేన్ వారు కూడా లిఫ్ట్ చేస్తారు. ఉదయం ఆరు గంటలకు ఇక్కడ నుంచి వినాయకుడు బయలుదేరుతారు.
సపోర్టింగ్, దాని పక్క అవి సపోర్టింగ్ అవి ఇవి అన్ని కార్యక్రమాలు అయిపోయి కరెక్ట్ మనము ఉదయం ఆరున్నర గంటలకి ఇక్కడ నుండి బయలుదేరుతాము.
రేపు అనంత చతుర్దశి కాబట్టి ఉదయం ఆరు గంటలకు వినాయకుడు ఊరేగింపుగా బయలుదేరుతారు.
ఆ తర్వాత నాలుగో నెంబర్ ప్లాట్ఫారం ఎన్టీఆర్ మార్గులో నాలుగో నెంబర్ ప్లాట్ఫారంలో మనం నిమజ్జనం ఉంటుంది.
ఆయన కాబట్టి డెబ్బై సంవత్సరాలు మీరు గమనించండి. పంతొమ్మిది వందల యాభై నాలుగులో మొదలైన వినాయకుడు స్వర్గీయ శంకరయ్య గారు, ఆయన ముందు వినాయకుడు, ఆయన తర్వాత ఆయన సోదరుడు శివశంకర్ గారు.
భక్తులారా, ఇది చరిత్ర సృష్టించడము. స్వర్గీయ శంకరయ్య గారు ఒక్కడుగుతో మొదలుపెట్టి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో ఒక్కడుగుతో మొదలుపెట్టి అందరి భక్తి సహకారం తీసుకొని ఈరోజు మనము కనీ విధి ఎరగని రీతిలో ఖైరతాబాద్ కైలాసంలో ఇంత పెద్ద ఉత్సవాలు జరుపుకుంటున్నామంటే ఆయన పుణ్యమే.
మరి ఈ సంవత్సరం ఫస్ట్ పెద్దలు వస్తారు. మరి దీన్ని తయారు చేసిన వినాయక శిల్పి రాజేంద్ర గారు, గణేశుడికి సుందరంగా తయారు చేసే రాజేంద్ర గారు వారితో పాటు సొంత మామ, ఇతర కళాకారులు దాదాపు అరవై నాలుగు రోజులలో నూట యాభై మంది పైన కళాకారులు చాలా సుందరంగా సప్తముఖ వినాయకుని తయారు చేయడం జరిగింది.
శంకరయ్య గారు, మరి ఇక్కడ భక్తి ప్రజల సహకారము, మా అందరి సహకారంతో మనం ఇంత కార్యక్రమం జరుపుకుంటున్నాము. రేపు ఈ శోభాయాత్రలో అందరూ పాల్గొని ఆ శోభాయాత్ర కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనవి చేసుకుంటున్నాము.
ఒకవైపు శ్రీనివాస కళ్యాణము, మరి శివపార్వతుల కళ్యాణము, మరి బా బాలరాముడు, రాహు కేతు
శ్రీనివాస కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం నిమజ్జనం చేస్తున్నారా? శ్రీనివాస
శ్రీనివాస కళ్యాణాన్ని, శివపార్వతుల కళ్యాణాన్ని ఒక భక్తుడు అడిగిండు, ఆయన రాలేదు, ఇంకా వస్తే గిట్ట అది గుడికి ఇచ్చేస్తా, ఇంకా రాలేదు ఇప్పటి వరకు, కానీ నిమజ్జనం చేసేస్తాము.
చాలా సుందరంగా పండితుడు ఇతర శర్మ గారు చెప్పిన ప్రకారం రాహు కేతుని ఎవరైతే దర్శించుకున్నారో వారందరికీ చేకూరుతున్న ఉద్దేశంతో రాహు కేతు జరిగిన పెట్టడం
సంవత్సరంకి ఈ సంవత్సరంకి.
తేడా ఏమనిపించింది మీకు?
అనమాట. మరి శ్రీవాస కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం ఎందుకు పెట్టామంటే తిరుపతి కాబట్టి వారికి ధన్యవాదాలు చెప్పాలి.
చాలా తేడా అనిపించింది. ప్రపంచ రికార్డు సృష్టించిన మనము ఇంత భక్తులు వస్తారని ఊహించలేదు.
దాంతో పాటు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు లక్ష్మీ సరస్వతి మహాలక్ష్మి కూడా వినాయకుడు
కానీ విధి అది ఎరగని రీతిలో లక్షలాది మంది ఈ ఖైరతాబాద్ కళ్యాణానికి చేరుకొని మొక్కులు తీర్చే వినాయకుడు మహాగణపతి.
చేసే శిల్పి గారు, అదేవిధంగా పెద్దలు రాజు గారి ఆలోచన చాలా సుందరంగా చేశారు.
ఈ వినాయకుడి దగ్గర చాలా సాక్షాత్తు ఆది శంకరాచార్య గారు ముప్పై సంవత్సరాల క్రితం చెప్పారు, భగవంతుడు ఇక్కడ సాక్షాత్తు భగవంతుడు తొమ్మిది రోజులు నవరాత్రులు ఇక్కడ భగవంతుడు సాక్షాత్తు భగవంతుడు ఉంటున్నది ఆ రోజే ముప్పై సంవత్సరాల క్రితం ఆది శంకరాచార్య గారు చెప్పారు.
బాలరాముతో కూడా శ్రీ మహావిష్ణు దశావతారం కూడా మకర తోరణంలో పెట్టారు. ఆయన సూర్యవంతుడు కాబట్టి సూర్యవంతుడు సూర్యపుత్రుడు చాలా ఆటలు ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఎక్కువ మంది కళాకారులను పెట్టి దాదాపు అరవై నాలుగు రోజులు కంప్లీట్ చేయడం జరిగిందనమాట.
అందుకనే మనము అంత పెద్ద మహానుభావ మహా గణపతి ఆయన ఆశీస్సులు అందరిపైన ఉండాలని మేము గణేష్ కాబట్టి ధన్యవాదాలు అనుకుంటాం.
సో పెద్ద భక్తులు మళ్ళీ ఈ రోజు దర్శనం లేదు కాబట్టి అందరూ మొక్కుకుంటూ వెళ్ళిపోండి.
ఈ సంవత్సరము డెబ్బై అడుగులు పెట్టినారు కదా వినాయకుడిని, వచ్చే సంవత్సరం ఇంకా పెంచే ఆలోచన ఏమైనా ఉందా లేదా ఇంతే
రేపు ఉదయం ఆరు గంటలకు మాత్రము వినాయకుడి నుంచి ఊరేగింపుగా బయలుదేరుతారు.
భక్తుల కోరిక, భక్తులు ఏదైతే చెప్తారో మేము అప్పుడు ఒక్కొక్క అడుగు దించామన్నాము, భక్తులు ఒప్పుకోలే.
కంటిన్యూ?
జై బోలో గజానన మహారాజ్ కి.
అందుకనే ఒక్కొక్క అడుగు పెంచుతూ పెంచుతూ లాస్ట్ లాస్ట్ ఇయర్ అరవై మూడు అడుగులు ఉండే, ఇప్పుడు డెబ్బై అడుగుల వినాయకుని పెట్టినాము.
భక్తులందరికీ ఉన్నవి, ఎవరు వెయిట్ చేయకండి. ఎంట్రన్స్ గేట్ అవతల నుంచి అందరూ ఖాళీ చేయండి.
డెబ్బై సంవత్సరం ఇది డెబ్బై అడుగుల వినాయకుడు. భక్తులు వద్దంటే తగ్గిస్తాము, పెట్టమంటే పెంచుతాము.
ప్రభు ప్రభుత్వం ఒత్తిడి ఏమైనా ఉందా మీ మీద?
అది భక్తుల వినాయకుడు. ప్రభుత్వం ఒత్తిడి అప్పుడు లేదు, ఇప్పుడు లేదు. ప్రభుత్వం వారు హండ్రెడ్ పర్సెంట్ మనకు సహకరిస్తారు. ఏమి కావాలంటే అది ఏమి మనం పెట్టే వంతు మనకు, మనం భక్తులు తెచ్చి ఇక్కడ వినాయకుని పెట్టే వంతు మనది, తీసే వంతు ప్రభుత్వం ప్రభుత్వం ఎందుకంటే మొత్తం ట్రైన్ వాళ్ళదే, నిమజ్జనం చేసేది వాళ్ళదే, మన సెక్యూరిటీ అంతా వాళ్ళదే, అంత పీస్ఫుల్గా తీసుకుపోయేది ప్రభుత్వం సహకారం ఎప్పుడైనా ఉంటుందని.
शोभा यात्रा शोभा यात्रा स्टार्ट होगा। सभी से निमंत्रण है कि आप सभी यहाँ पर भगवान का शोभा यात्रा में शामिल हो, शामिल होकर भगवान के दर्शन लेंगे, विसर्जन करेंगे।
ఇప్పుడు ఈ రోజు కూడా పొన్నం ప్రభాకర్ గారు, మన మినిస్టర్ గారు, మన ఇన్ఛార్జ్ మినిస్టర్ వచ్చి చెప్పిండు, మీకు ఏం కావాలంటే నేను సహకరిస్తాను ప్రభుత్వంతో, ఎలాంటి మీకు ఇబ్బంది లేదు అని వాగ్దానం చేసిండు.
हम सब भक्त भगवान का शोभा यात्रा में शामिल होकर भगवान को यहाँ पे लेके जाएंगे। आप सभी से निमंत्रण है, आप सभी सभी को निमंत्रण है कि आप शोभा यात्रा में शामिल होकर भगवान के साथ चले।
అందరికీ మా ధన్యవాదాలు. ఇది డెబ్బై సంవత్సరము, నాకు చాలా సంతోషం. ఇన్ని అరవై సంవత్సరాల నుండి చూసుకుంటూ వస్తున్నా, డెబ్బై సంవత్సరాలు వినాయకుడు.
बोलो गणेश महाराज की जय।
అందరికీ బస్తీ ప్రజలకు, ఇక్కడ వచ్చిన భక్తులకు, ఇక్కడ వచ్చే కట్నాలు కానుకలు ఇచ్చిన భక్తులకు, బస్తీ ప్రజలకు అందరికీ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం.
ప్లీజ్ దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి.
ప్రతి సంవత్సరం లడ్డు పెడతారు కదా, ప్రతి సంవత్సరం లడ్డు పెడతారు కదా, ఈ సంవత్సరం లడ్డు ఎందుకు లేదు?
అనవసరంగా రాకండి, ఇబ్బంది పడకండి. బ్యారికేడ్ల అవతల నుంచి అవతలకి వెళ్ళిపోండి.
ప్రతి సంవత్సరం లడ్డు పెడితే కదా, మల్లెబాబు గారు ఒక పది సంవత్సరాల క్రితము ఆయన యాభై కిలోల లడ్డుకెళ్ళి ఆరు టన్నుల లడ్డు వరకు తెచ్చిండు.
ఈ రోజు ఎవరికి దర్శనాలు లేవు. స్పెషల్ గా ఈ రోజు మేము నిమజ్జనం ఏర్పాటు చేస్తున్నాము. రేపు పొద్దున్న ఆరు గంటలకు శోభాయాత్ర ఉంటుంది. అందరూ రండి, శోభాయాత్రలో అందరూ పాల్పంచుకోండి.
మనం పంచడానికి ఇబ్బంది అవుతుండే, మనం ప్రసాదం పంచడానికి చాలా ఇబ్బంది అవుతుండే.
ఇటు ఐమాక్స్ నుంచి వచ్చే వాళ్ళు కూడా ప్రత్యేకంగా చెప్తున్నాం, మీరు వెయిట్ చేయకండి, అనవసరం టైం వేస్ట్ చేసుకోకండి.
లాఠీ చార్జీలు తెచ్చుడు వాళ్ళు మేమన్నాము బస్ మీరు పెట్టొద్దు, పెట్టొద్దు అనలే, మీ ఇష్టము, ఇట్లా జరిగిందంటే ఆయన అన్నాడు, ఒకసారి అన్నాడు.
ఈ రోజు ఎవరిని వదిలేదు లేదు. దయచేసి అర్థమవుతుంది, వెనక్కి వెళ్ళిపోండి. మీ టైంని వేస్ట్ చేసుకోకండి.
శ్రీకాంత్ నిన్న లాస్ట్ ఇయర్ తెచ్చిండు, రెండు వేలు ఐదు వేల సంది.
లోపలికి వదలడం చెప్తున్నాం. మరి ఈరోజు మెయిన్ రైల్వే గేట్ దగ్గర కూడా భక్తులు చాలా మంది వచ్చారని చెప్తుంది.
ఆయన చేయలేడు, కొన్ని కారణాలు ఉంటాయి, అందుకని చేయలేడు.
దయచేసి మీరు అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోవాలండి.
ఎవరు తెచ్చినా కానీ మనము యాక్షన్ చేయము, వేలం పాట వాడము, వచ్చిన భక్తులకు పంచి పెడతాము.
ఈ రోజు ఎవరిని వదలడం ఉండదు. మాకు ఇక్కడ వెల్డింగ్ వర్క్ జరుగుతున్నాయి. రేపు పొద్దున్న షార్ప్ సిక్స్ ఓ క్లాక్ మనది శోభాయాత్ర.
అండ్ ఈసారి ఉండి లెక్కింపు కూడా అందరు
సమక్షాన ఓపెన్ చేశారు కదా, ఎంత వచ్చింది కలెక్షన్?
కాబట్టి ఆ శోభాయాత్రలో భాగంగా అందరూ అందరూ కలిసి పాల్పంచుకోండి.
ఈసారి ఉండి చెప్తున్నా కోటి పైన ఖర్చు అయింది, ఎనభై లక్షల వరకు వచ్చింది ఇప్పటి వరకు.
ఇప్పుడు మాత్రం ప్లీజ్ దయచేసి దయచేసి వెళ్ళిపోండి.
ఇంకా ఇరవై లక్షలు మేము ఇంకా ఉన్నాము, ఎనభై లక్షల వరకు వచ్చింది ఉండి అది వస్తు. ఆ భక్తుల వినాయకుడు అయ్యా, వాళ్ళు ఇచ్చిన దాని మీదే ఇంత పెద్ద చేస్తాము.
सभी भक्तजनों को हमारी गुजारिश है,
ఆ భగవంతుడు ఇస్తాడు, మాకు ఇస్తాడు కాబట్టి అందుకని చేసినాము.
देखिए कल सुबह में छह बजे शार्प अपना
ఇప్పుడు కూడా వస్తాయి ఆశిస్తున్నాము, వస్తాయని.
शोभा यात्रा निकलेगा खैरताबाद बड़ा गणेश का। तो आप सभी को हम निमंत्रण कर रहे हैं, कल सुबह में जल्दी आइए, छह बजे अपना निकलेगा शोभा यात्रा।
సో భక్తులు చాలా దూరం నుంచి వస్తుంటారు. రేపు జరగబోయే శోభయాత్రకి ఏ టైంకి వస్తే వాళ్ళు మంచిగా దర్శనం చేసుకోవచ్చు?
ఇక దర్శనం అనేది లేదు,
आप
శోభయాత్రలో మాత్రం.
శోభాయాత్రలు పాల్గొనవచ్చు.
कोई भी वेट नहीं करना उधर, जो भी रेलवे गेट के पास है कोई भी उधर वेट मत कीजिए, सब लौट जाइए अपने अपने घरों को, किसी को अंदर नहीं बैठा जाएगा।
దర్శనం అనేది ఈ రోజుతో సమాప్తం. శోభాయాత్ర పాల్గొనండి. ఎన్టీఆర్ మార్గులో నాలుగో ప్లాట్ఫామ్ నాలుగు వరకు శోభాయాత్ర పాల్గొనాలనేది మనం చేసుకుంటున్నాం.
प्लीज समझिए हमारी बात को, कोई भी नहीं रुकना उधर।
ఎలాంటి ఇబ్బంది లేదు, మేము అన్ని విధాలు ఏర్పాటు చేస్తాం వాళ్ళని.
आईमैक्स से आए थे लोगों को भी बोल रहे हैं हम, और रांची कोटर से
Thank you. బోలో గణేష్ మహారాజ్ కి,
జై గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి
ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ కి.
జై.
मिलेगा।
ఉన్నది వినాయకుని దగ్గర, ఖైరతాబాద్ వినాయకుని దగ్గర మీ చాలా పాత్ర ఉంది. అందరికీ అమ్మ మీరు కూడా అందరికీ ధన్యవాదాలు. యూట్యూబర్స్కి అందరికీ ఇట్లాగే ఇంకా ఇంప్రూవ్ కావాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
Thank you, thank you.